అనుకున్నవి రెండు అంశాలు. అదేంటంటే నిన్న నిన్న కాదు మొన్న సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు, ప్రముఖ జర్నలిస్టు, గతంలో నాకు స్నేహితులు, మరి ఆయన ఒక విచిత్రమైన సబ్జెక్ట్ పట్టుకున్నాడు. అదేంటంటే మరి ఈ విజయం, ఈ కూటమి విజయం విజయమే కాదట, ఈవీఎంలను మేనేజ్ చేస్తే వచ్చిన విజయం అంట. సో అందుకని ఎందుకంటే పాపం అంత దారుణమైన why not one seventy five అని మాట్లాడుకుని వాళ్ళకి చిన్న మెదడు చిట్లినట్టుగా ఉంది ఆ బ్యాచ్ అందరికీ. అది డైజెస్ట్ చేసుకోలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మరి మిషన్ని మేనేజ్ చేయగలిగితే భారతీయ జనతా పార్టీకి రెండు వందల నలభై ఎందుకు వస్తారా, మూడు వందల అరవై వస్తాయని వాళ్ళు అన్నారు, అనుకున్నారు, తప్పులేదు, మంచి పనులు చేశారు కాబట్టి వస్తాయనుకున్నారు. అయినా ప్రజలు రెండు వందల నలభై స్థానాలు ఇచ్చారు. ఆ ఈవీఎంలు మేనేజ్ చేయగలిగితే మూడు వందల అరవై కాబట్టి మూడు వందల యాభై అయినా తెచ్చుకుంటారు కదా. ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడే పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటారు? అర్థం పర్థం లేకుండా నీకు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు నీ గొప్ప, మాకు నూట అరవై నాలుగు వస్తే ఈవీఎం గొప్ప. ఏం మాట్లాడతారో అర్థం పర్థం లేకుండా మాట్లాడతారు. ఈ అర్థం పర్థం లేని ఈ సంధి ప్రలాపంలో ఒక విచిత్రంగా మరి కొమ్మినేని వారు ఒక ఇద్దరుతో మాట్లాడాడు. అంత మ్యాచ్ ఫిక్సింగ్ అనుకుంటా. వాడు ఒక బుద్ధి లేనివాడు ఇంకో ఇద్దరు బుద్ధి లేని వాళ్ళతో మాట్లాడాడు, మాట్లాడి ఇంకో బుద్ధి లేనివాడు వీళ్ళు ముగ్గురితో మాట్లాడించాడు, నాకు తెలియదు. కానీ అందులో జోక్ ఏంటంటే అసలు నన్ను నియోజకవర్గానికే ప్రజలు రానివ్వలేదు, ప్రజలు రానివ్వలేదు. మరి ఇతను అసలు ఎలక్షన్లో తిరగలేదు. మరి ఎలక్షన్లో తిరగకుండా అతనికి యాభై ఏడు వేలు మెజారిటీ, వాళ్ళు నలభై ఐదు అన్నట్టున్నారు, నాకు వచ్చింది యాభై ఏడు వేలు చిల్లర. సో యాభై ఏడు వేల మెజారిటీ ఎలా వచ్చింది, ఇదంతా ఈవీఎం మాయ అని వీళ్ళు ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా వాటిని నడిపించారు. అసలు పిచ్చి వాళ్ళకి మరి తెలీదేమో. నేను ఈ సంవత్సరం జనవరి పదమూడవ తారీఖు నాలుగు సంవత్సరాల తర్వాత నా నియోజకవర్గానికి వెళ్ళటం జరిగింది. మరి నేను రాజమండ్రిలో సుమారు పదకొండు గంటలకి ఫ్లైట్ దిగితే మరి కరెక్ట్గా మీ పార్టీకి వచ్చిన అన్ని సీట్లు అన్ని గంటలు నాకు పట్టింది, పదకొండు గంటలు పట్టింది. రాత్రి పది గంటల నలభై నిమిషాలకి నేను నా ఇంట్లోకి ఎంటర్ అయ్యా. Every minute is recorded my dear Jaganmohan Reddy Sakshi. నేను ఫ్లైట్ దిగిన తర్వాత ప్రతి నిమిషం అంతా రికార్డ్ అయింది. ఎందుకంటే సెక్యూరిటీ యాంగిల్లో కూడా నేను రెండు మూడు కెమెరాస్తో మొత్తం అంతా కూడా రికార్డ్ చేయించడం జరిగింది. మరి అంతసేపు ఎక్కడెక్కడ ఎన్ని జంక్షన్లు జామ్ అయిపోయినాయి, ఎంత ట్రాఫిక్ డైవర్ట్ చేయాలి అని పోలీసు వాళ్ళందరూ కూడా చాలా ప్రయత్నం చేసి మరి సుమారు ఒక వెయ్యికి పైగా ఉన్న కార్లని అన్నీ ఎక్కడ ట్యాక్సీలే లేవు, ఎవరికైనా స్వచ్ఛందంగా వచ్చారు. మరి అవన్నీ కూడా ముప్పై కార్లు యాభై కార్లు అలా విడగొట్టి ఎన్ని చేసినప్పటికీ కూడా మరి ఎక్స్ట్రాడినరీగా పార్టీలకు అతీతంగా, సరే తర్వాత నేను ఏ పార్టీ అనే చర్చ క్రియేట్ చేయించారు వేరే విషయం. కానీ ఆ రోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ అప్పటికి పొత్తు లేదు, అయినప్పటికీ కూడా మరి నాయకులందరూ అంటే తెలుగుదేశం జనసేన పొత్తు ఉంది, భారతీయ జనతా పార్టీ లేదు, అయినప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా మరి పోరాడుతున్న పాలకపక్షంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడిగా ఎన్ని వేల మంది నన్ను రిసీవ్ చేసుకున్నారు. ఆ విజువల్స్ అన్నీ ఒకసారి చూడమ్మా బొమ్మినేని శ్రీనివాసరావు గారు, మీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చూపెట్టండి. మీరు గుడ్డివాళ్ళు అయి ఉండొచ్చు, ప్రజలు గుడ్డివాళ్ళు కాదు. సో నేను అత్యంత ప్రజాదరణతో నాలుగేళ్ల తర్వాత నా కాన్స్టిట్యున్సీకి నేను ఎంటర్ అయ్యి మరి అక్కడ మరి అంతమంది ప్రజల మద్దతు నాకుంటే ప్రజలు తిరస్కరించిన వ్యక్తికి ఇన్ని వేల ఓట్లు మెజారిటీ ఎలా వస్తుంది అని చెప్పి సిగ్గు లేకుండా మీరు మాట్లాడినప్పుడు ఖండించకపోతే కొంతమంది సాక్షియే చదివే దిక్కుమాలిన వాళ్ళకి ఏమో నిజం అనుకుంటారేమో. నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా. ఆ విజువల్స్ కూడా అన్ని ఛానల్స్లో వచ్చినాయి. అప్పుడు మీ దాంట్లో వేసి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాకు వచ్చినప్పుడు అంతమంది జనాల్ని ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా స్వచ్ఛందంగా వచ్చిన సందర్భం ఏదైనా ఉందేమో చూడమను. మొబిలైజ్ చేయటం, లాక్డౌన్లు పెట్టుకుంటాం, డబ్బులు ఇవ్వటం, ప్రభుత్వ ఖర్చుతో బస్సులు ఇవ్వటం, ఇలాంటివి ఏమి లేవురా నాయన. ఊరికైనా ఇరవై నాలుగు గంటల ముందు నేను వస్తున్నానని చెప్తే అప్పుడు నేను ఒక సాధారణ ఎంపీని, ఇప్పుడు ఇంకా అస ఇంకా చిన్నవాడిని, ఎమ్మెల్యేని. మరి అయినప్పటికీ మరి ప్రజలు మరి ఆ రకంగా నన్ను ఆదరించారు. ఎందుకంటే ఒక నియంత మీద ప్రాణాలకు తెగించి పోరాడినందుకు ప్రజలు ఇచ్చిన ఆదరణ అది. మరి ఆ ఆదరణ చూసి మీకు మండి దొబ్బి మరి ఈ రకంగా ఆ పిచ్చి పిచ్చిగా ఈవీఎంల మద్దతుతో నేను నెగ్గానని మాట్లాడతాం. మీకంటూ ఒక అంతరాత్మ మనస్సాక్షి ఉంటే ఏడవండ్రా దరిద్రులారా. ఒకసారి ఆ వీడియోలు చూసి ప్రజలకు తెలుసు ఎటువంటి ఆదరణ లభించిందో. అందుకని ఎందుకంటే చెడ్డ మాటలు నేను మాట్లాడలేను. అలాగే మరి పెద్దారెడ్డి గారు, తాటిపత్రి ఎక్స్ఎమ్మెల్యే గారు, వారిని ఎక్స్ఎమ్మెల్యే నియోజకవర్గానికి కూడా రానివ్వటం లేదు, ఇదేం రాజ్యాంగం అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వర్యులు చాలా అతిగా చింతించారు. మరి ఆ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కూడా మరి మరపు అనేది మనిషికి దేవుడిచ్చిన గొప్ప వరం అని ఆత్రేయ గారు ఎప్పుడో చెప్పారు. కానీ మరి ఇంత మతి మరపా? దేవుడు ఎంత గొప్ప వరం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు? నన్ను నాలుగేళ్ల పాటు నియోజకవర్గానికి రానివ్వకుండా దొంగ కేసులన్నీ ఆ రంగరాజులతో పెట్టించి, ఆ తర్వాత ప్రధానమంత్రి నా నియోజకవర్గానికి వస్తే దానికి కూడా నన్ను రాకుండా చేసి, రైలు ఎక్కితే రైలు భోగి తగలెట్టాలని చెప్పి కుట్రలు చేసి నన్ను సిట్టింగ్ ఎంపీనే మీ ప్రభుత్వంలో ఎంతో హృదయం కలిగిన మంచి గవర్నెన్స్ చేశానని మీకు మీరే చెప్పుకొని సంకలో ఏలెట్టి చకిలిగంతలు పెట్టుకునే మీ ప్రభుత్వంలో మరి నాకు జరిగిన అన్యాయం, మీరు చేసిన అన్యాయం గుర్తు రాలేదా? అంటే సిట్టింగ్ ఎంపీని రానివ్వలేదు మీరు, ఒక ఎక్స్ ఎమ్మెల్యేని మేము మా లోకల్లో ఏం కక్షలు ఉన్నాయో, ఒక ఎక్స్ ఎమ్మెల్యేని మరి పోలీసులు ఏమో కక్షలు ఉన్నాయి మంచిది కాదు సేఫ్టీ యాంగిల్లో చెప్పు ఉండొచ్చు. మరి అదేం లేకుండా సరే ఇలా రానివ్వలేదని మీరు ఏడిస్తే ఏడవచ్చు, అది కూడా గుడ్లో మెల్ల. కానీ గతంలో మేము ఎప్పుడూ ఇలా చేయలేదు అని మీరు మాట్లాడితే బాగా మీరు మర్చిపోయినా.